నిజామాబాద్ ను గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ పిలుపునిచ్చారు. వన మహోత్సవంలో భాగంగా నగరంలోని మారుతీనగర్లో ఆయన స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. షబ్బీర్ అలీ మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందిస్తూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు వీలుగా ప్రభుత్వం వన మహోత్సవం ద్వారా పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తుందని అన్నారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఈ బృహత్తర కార్యంలో భాగస్వాములై వన మహోత్సవంను విజయవంతం చేయాలని సూచించారు. మొక్కలు నాటడం వల్ల ప్రాణకోటికి స్వచ్ఛమైన గాలి లభించడంతో పాటు భవిష్యత్ తరాలు ఆరోగ్యకరమైన జీవనాలు వెల్లదీసేందుకు మొక్కలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఈ ఏడాది యాభై ఒక్క లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నందుకు పూర్తి స్థాయి లక్ష్య సాధనకు సమిష్టిగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఇళ్ల వద్ద మొక్కలు నాటే వారికి కూడా ప్రభుత్వం తరపున ఉచితంగా మొక్కలు అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హుందాన్, రాష్ట్ర సహకార సంఘాల union chairman Manala Mohan Reddy, NUDA chairman Kesha Keshavenu, incharge D E O Nikhita, అదనపు కలెక్టర్ అంకిత్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంకిత్ రెడ్డి, నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, నగరపాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్, నిజామాబాద్ డివిజనల్ ఫారెస్ట్ అధికారి సుధాకర్, వివిధ శాఖల అధికారులు, ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా జరగండి.
అందరికి లేకపోతే నువ్వు నువ్వు
It's a timber species sir. Mahogany wood కూడా స్ట్రాంగ్ ఉంటుంది సార్. మనకి ఫర్నిచర్ కూడా మహాగని వుడ్తో చేస్తారు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మీరు ఓకే సార్. అదే మరి నేను
అది తీసుకురా, మట్టి తీసుకురా కొంచెం పక్కన.
पीछे से आओ ना थोड़ा, कहीं को ऐसा सामने से जा रहे।
సార్ నమస్కారం.
నమస్తే. అలా పక్క కొద్దిగా వెనక జరగ, వెనక జరగ. Sir sir sir.
పిల్లలు.
కొద్దిగా వెనక వెనక జరుగు. మీరు అటుకోండి అమ్మా, మీరు ఇటు.
Look children.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దానికి అనుసారంగా మన Nizamabad district administration, forest department and municipal department కలిసి నిజామాబాద్ జిల్లాలో యాభై ఒక్క లక్షల మొక్కలు, చెట్ల మొక్కలు నాటి నిజామాబాద్కి గ్రీన్ సిటీగా మార్చాలని ఏ ఉద్దేశంతో ఉన్నారో దానికి దాదాపు నలభై శాతం వరకు ఇప్పటికే మనం అనుకున్న టార్గెట్ అచీవ్ చేసినాం. ఇంకా కొనసాగుతుంది ప్రోగ్రాం. మా టార్గెట్ కంప్లీట్గా ఫిఫ్టీ వన్ ల్యాక్స్ చెట్లు నాటాలని నిజామాబాద్ వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు. ఉమ్మడి జిల్లా అయితే తొంభై లక్షలు, ఎనభై లక్షలు, అది ఇరవై తొమ్మిది లక్షలు కామారెడ్డి జిల్లా, ముప్పై యాభై ఒక లక్ష మన జిల్లా నిజామాబాద్ జిల్లా, రెండు కలిపితే ఎనభై లక్షల చెట్లు నాటుతున్నాం. ఇది పెద్ద ఎత్తున కార్యక్రమం. మీ ద్వారా అందరు సిటిజన్స్కు కోరుతున్నాను, స్కూల్ యజమానుల వాళ్ళకు, ఇవాళ పాల్గొన్న వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను. గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్కు పాల్గొన్నారు, విద్యార్థులతో మోటివేషన్ చేస్తున్నారు. అట్లనే ఆల్ సిటిజన్, ప్రతి వారికి మనిషి అంటే కులము మతం ఏం లేకుండా చెట్లు నాట నాటండి. మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటే మీకే, మీ పిల్లలకే భవిష్యత్తులో మనకు ఫారెస్ట్ లేనందువల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయి. Forest is must. మనిషికి జీవి ఎట్లానో అట్లనే చెట్లు కూడా మనకు అంతే మస్ట్ ఉంది. మీ మీ ద్వారా మా మీడియా సోదరులు మీరు కూడా చెట్లు నాటండి. మీడియా సోదరులు కూడా, మేము కూడా ఒక కార్యక్రమంలో మీడియా వాళ్ళు కూడా చెట్లు నాటుతాను అంటే అది ఒక న్యూస్ అవుతుంది. దయచేసి మీరు కూడా కోఆపరేట్ చేయండి. మళ్ళీ మీ ద్వారా నేను అందరు సిటిజన్స్కు అపీల్ చేస్తున్నా, దయచేసి ఈ మంచి సీజన్ ఉంది, అందరు చెట్లు ప్రభుత్వం ఫ్రీగా ఇస్తున్నది. కావాల్సిన చెట్లు ఉన్నాయి ఆర్డీఓ గారు.
ఉన్నాయి ఉన్నాయి నర్సరీస్లో ఉన్నాయి ఇప్పుడు ఫారెస్ట్ నర్సరీలో కూడా.
అవైలబుల్ ఉన్నాయి కదా? ఆ, ఉన్నాయి. ఆ, దాంట్లో ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి, లేకుంటే సా- సాగ్వాన్ కూడా ఉండొచ్చు, ఆ, టేక్ కట్లు ఉన్నాయి, చాలా మస్తు వెరైటీస్ ఉన్నాయి. ఆ, దాని ద్వారా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని నిజామాబాద్ ప్రజలకు చేతులు జోడి కోరుకున్నాను. इसी तरह निज़ामाबाद के हमारे उर्दू जानने वाले, उर्दू बात करने वाले, हिंदी बात करने वाले भाइयों से भी हमारी अपील है कि आप भी इसमें प- हिस्सा लीजिए। हर घर में एक झाड़ लगा दीजिए, मिनिमम एक, आप दस लगाओ, दस भी देते हैं हम। झाड़ें लगाइए, ये झाड़ आपको नई ज़िंदगी ज़िंदगी में खुशियाँ देगा और अच्छा वातावरण वहाँ का अच्छा होगा। तो मेरी अपील है पूरे निज़ामाबाद वालों से, तेलुगु वाले हो, हिंदी वाले हो, उर्दू वाले हो, सबसे अपील है कि आप इसमें हिस्सा लो, भाग लो और गवर्नमेंट आपको पूरा सपोर्ट, म्यूनसिपल कमिश्नर साहब यहीं हैं, फॉरेस्ट डिपार्टमेंट है, कलेक्टर साहब है, एडिशनल कलेक्टर।